Welcome to MeeTV. నేను మీ మౌనిక. పకడ్బందీగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ప్రక్రియ. రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి సి సుదర్శన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల పరిధిలో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ రెండు వేల ఇరవై ఆరు ప్రక్రియను పకడ్బందీగా చేపట్టేందుకు రెవెన్యూ గ్రామాల ఆధారంగా రెండు వేల రెండు సంవత్సరం ఓటర్ జాబితా ఆధారంగా రెండు వేల ఇరవై ఐదు ఓటర్ జాబితా లేదా ప్రకారం పోలింగ్ కేంద్రాల మ్యాపింగ్ ద్వారా ఇటీవలే గుర్తించిన ఏబిసిడి కేటగిరీలను విభజించి పోలింగ్ కేంద్రాల వారీగా ఓటర్ జాబితాలో నుండి ఏ కేటగిరీ జాబితా ప్రకారం సిడి కేటగిరీ జాబితా నుండి కుటుంబ సభ్యుల వివరాలను గుర్తించి ఏ కేటగిరీలోనైనా మొబైల్ యాప్ ద్వారా బూత్ లెవెల్ అధికారులు, సూపర్వైజర్ల ద్వారా నిర్వహించే ప్రక్రియను అత్యంత జాగ్రత్తగా నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి సి సుదర్శన్ రెడ్డి సూచించారు. శనివారం నాడు ఆయన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అన్ని జిల్లాల కలెక్టర్లు, ఈఆర్ఓలతో ఎస్ఐఆర్ ప్రక్రియ సన్నాహక సమావేశం జరిపారు. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ మాట్లాడుతూ జిల్లాలో బిఎల్ఓలకు శిక్షణ అందించే ప్రక్రియను సజావుగా పూర్తి చేసినందుకు అన్ని చర్యలు తీసుకుంటామని కలెక్టర్ వివరించారు. రెండు వేల రెండు ఓటర్ జాబితాతో రెండు వేల ఇరవై ఐదు జాబితాను ఆధారంగా ప్రక్రియ పూర్తి చేస్తానని తెలిపారు. ఎస్ఐఆర్ నిర్వహణపై సూపర్వైజర్లు, బిఎల్ఓలకు శిక్షణ అందిస్తామని తెలిపారు. నాగర్ కర్నూలు నుండి వీడియో పంపిన సమావేశం మందిరంలో అదనపు collector P Amarender, Nagar Kurnool R D O Suresh, Kollapur R D O Bansilal, Achampet R D O Madhavi, Kalwakurthy R D O Janardhan Reddy, collectorate ఎన్నికల విభాగం సూపరింటెండెంట్ రవికుమార్, అన్ని మండలాల తహసీల్దార్లు, ఇతర రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదివారం ఇరవై ఆరు అక్టోబర్న ఉదయం పదకొండు గంటలకు మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా దేశ ప్రజలతో ఆయన మనసులోని మాటను పంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని ఆయన అన్నారు. కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదంపై జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంలో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఈ ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మాట్లాడుతూ ఈ దుర్ఘటన ఎంతో బాధాకరం, బాధిత కుటుంబాలకి వెన్నంటి ప్రభుత్వం నిలుస్తుందన్నారు. గాయపడిన వారికి సముచిత వైద్యం అందించాలని సంబంధిత అధికారులను కోరారు. ఢిల్లీలో కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తో సమావేశమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు Vamshichander Reddy, A I C C secretary Viswanathan. Thanks for watching.